Hi friends, welcome to my channel Jai Thogataveera. మొన్న కనుమ venkateswaraswami video అయితే పెట్టానండి. ఆ గుడి విశిష్టత గురించి చెప్పాను కదా. నెక్స్ట్ అదే వీడియో కంటిన్యూ ఈ ఈ వీడియో కూడా ఈ వీడియో కూడా సేమ్ కనుమ venkateswaraswami టెంపుల్లోదే. కానీ ఈరోజు వచ్చేసి స్వామివారి అభిషేకము అలాగే అలంకరణ షూట్ చేశాను. ఎలా ఉందో చూడండి.
మొన్న మొదటి వీడియోలో స్వామి విశిష్టత గురించి చెప్పలేదు. అలాగే గుడి ఎప్పుడు కట్టించారా ఏంటి అనేది నాకు సరిగా ఐడియా లేదు. అక్కడ చెప్పిన వాళ్ళు చెప్తే నేను చెప్పాను. కానీ ఈరోజు స్వామివారే ఆలయ పూజారి గారే చెప్పారండి ఈ గుడి విశిష్టత గురించి.
విష్ణుమూర్తి వైకుంఠం వదిలి భూమి మీదకి వచ్చినప్పుడు ఈ ప్రదేశానికి అయితే వచ్చి సేద తీరాడంట, అంటే విశ్రాంతి తీసుకున్నాడని చెప్తున్నాడు స్వామి అయితే. అలాగే ఇక్కడ నుండి ఒక ప్రదేశంలో అడుగు పెట్టిన కారణం వల్ల అక్కడ ఒక పదం కూడా ఉందని స్వామి చెప్పాడు. అలాగే స్వామివారు స్వయంభూ వెలిసిన కారణంగా స్వామివారి ఉగ్ర రూపం ఆ రాతి మీద అలాగే ఉందంట. అలాగే స్వామి పక్కన శ్రీతీర్థం భూతీర్థం అమ్మవారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సమేతంగా స్వామి ఎక్కడైతే వెలిసారని పూజారి గారు అయితే చెప్పారండి. రాతి విగ్రహం, స్వామి రాతి విగ్రహం కిందే స్వామి ఆనవాలు ఉండడం వల్ల అలానే ఈ గుడిని అలానే కట్టించారని ఆ పూర్వీకులు కట్టించారని స్వామి అయితే చెప్పారండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. స్వామి హారతి అయితే జరుగుతుంది. నేను షూట్ అయితే చేశాను. స్వామి మనోహరమైన రూపాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలా అండి. చాలా సుందరమైన రూపము.